Please like and subscribe. ఇంకా అమర్ స్కూల్కి రావడంతో ఇంకా పిల్లల్ని చూద్దామని రాతోడు అనటంతో ఇంకా సరేనని చెప్పి ఇంకా లోపలికి వెళ్తాడు. ఇంకా మిస్ అమ్మ అమర్ సార్ వచ్చారని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. పిల్లలు కూడా పరిగెత్తుకొచ్చి అమర్ని చూసి ఇంకా సంతోషపడుతూ ఉంటారు. మా కోసమే వచ్చారా అని పిల్లలు అడిగితే లేదని డ్యూటీ పని మీద వచ్చానని చెప్పి అనగానే ఇంకా పిల్లలందరూ ఒక్కసారిగా డల్ అవుతారు. ఇంకా తన వర్క్ ఉందని ఇంకా అమర్ వెళ్ళిపోతాడు. ఇంకా మిస్ అమ్మ పిల్లలతో నేను ఇప్పుడే వస్తానని చెప్పి ఇంకా అమర్ దగ్గరికి వెళ్తుంది. మరి ఏమైంది మిస్ అమ్మ, ఎందుకు పరిగెత్తుకొని వచ్చావంటే ఇంకా మిస్ అమ్మ మీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. అమర్ ఇంకా ఏంటో చెప్పు అని అంటే ఇంకా మిస్ అమ్మ మీరు రాగానే పిల్లల కళ్ళల్లో ఆనందం, మీరు వెళ్ళిపోతున్నప్పుడు ముఖంలో బాధ మీకు కనిపించాయండి? కనిపించినా కనికరం లేకుండా వెళ్ళిపోతున్నారా? ఆకాష్ ఎంత ఆశగా మిమ్మల్ని ఉండమని అడిగాడు, కనీసం కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదా అని అంటే ఇంకా అమర్ వాళ్లకు నా అవసరం లేదు మిస్ అమ్మ అని అంటే ఇంకా మిస్ అమ్మ అది మీరెలా చెప్పగలరండి అని అంటే ఇంకా అమర్ నాకు తెలుసు కాబట్టి. ఇంకా మిస్ అమ్మ తెలుసా, వాళ్ళ పక్కన మీరుంటే వాళ్ళకు వచ్చే ధైర్యం ఎంతో మీకు తెలుసా అని అంటే ఇంకా మిస్ అమ్మ అలా అడగగానే తెలుసని, కానీ పక్కన నువ్వు ఉన్నావు కదా ధైర్యం, అందుకే వెళ్తున్నాను. పిల్లల పక్కన నువ్వు ఉంటే వాళ్ళ అమ్మలా వాళ్ళకు నా అవసరం లేకుండా చూసుకుంటున్నావన్న నమ్మకం నాకుంది అంటాడు అమర్. ఇంకా నమ్మకం పెట్టుకున్నందుకు thanks అని చెప్తుంది మిస్ అమ్మ. ఇంకా అమర్ వెళ్తాడు. ఇంకా రాథోడ్ మిస్ అమ్మని చూస్తుంటే మా సార్ నీకు మిస్ అమ్మ నుంచి మిస్సెస్గా ప్రమోషన్ ఇచ్చేలా ఉన్నాడని చెప్పి అంటాడు రాథోడ్. ఇంకా మనోహరి డబ్బులు తీసుకొని ఇంకా అజ్ఞాత వ్యక్తికి ఫోన్ చేస్తుంది. ఇంకా మనోహరి హలో నువ్వు చెప్పిన ప్లేస్కి వచ్చేసాను అంటే ఇంకా ఆ వ్యక్తి ఆ కనిపిస్తుంది, దిక్కులు చూడడం వల్ల నీకు ఉపయోగం లేదు మనోహరి, నీ ముందు ఒక చెత్త కుప్ప కనిపిస్తుంది కదా అంటే ఇంకా మనోహరి ఆ కనిపించింది అని చెప్పి అంటుంది. ఆ వ్యక్తి ఆ సూట్ కేసు అక్కడ పెట్టేసి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోనంటే ఇంకా మనోహరి ఏయ్ సూట్ కేసు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం ఏంటి, నేను నీకు డబ్బులు ఇవ్వాలంటే నువ్వు నా కళ్ళ ముందుకి వచ్చి ఆ వీడియో డిలీట్ చేయాలని చెప్పి అంటుంది. ఇంకా వ్యక్తి ఏంటి మనోహరి వాయిస్ పెరుగుతుంది, నేను చెప్పింది చేయడం తప్ప ప్రశ్నించే హక్కు నీకు లేదు, కాదు కూడదు అంటే నేనేం చేస్తాను నీకు తెలుసు కదా అంటే ఇంకా అలా బెదిరించడంతో ఇంకా మనోహరి డబ్బులు అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. తర్వాత బుర్కా వేసుకున్న ఒక మహిళ ఆటోలో వచ్చి ఆ సూట్ కేసు తీసుకెళ్తుంది. అంతా గమనించిన మనోహరి ఆటోకి అడ్డంగా వెళ్ళి నిలబడుతుంది. ఇంకా మరోవైపు ఆకాష్ చెస్ ఆడుతూ ఉంటాడు. మిస్సమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకొని చెస్లో గెలుస్తాడు. ఇంకా ఆనంద్ కూడా బ్యాడ్మింటన్ ఆడి గెలుస్తాడు. ఇంకా అమ్ము స్పీచ్లో కూడా గెలుస్తుంది. తన టాపిక్ అమ్మ గురించి అని చెప్తుంది. అమ్మ గురించి గొప్పగా చెప్తుంది. ఇంకా మిస్సమ్మ అరుంధతి ఇంకా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇంకా మరోవైపు ఆటోకి అడ్డగా వెళ్ళిన మనోహరి ఇంకా ఆ వ్యక్తి మనోహర్ నుంచి తప్పించుకొని పారిపోతుంది. పారిపోయిన వ్యక్తిని పట్టుకొని బుర్కా తీసి షాక్ అవుతుంది. ఆ బుర్కాలో ఉన్నది మంగళ అని తెలిసి ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.